ఎం సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్,మర్రెడ్డి వెంకటరెడ్డి మాట్లాడుతూ దేశంలో విజృంభిస్తున్న మనువాదానికి వ్యతిరేకంగా ఐక్య ఉద్యమాన్ని నిర్మాణం చేయడం తక్షణ కర్తవ్యం అని అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు.
అంశాన్ని తీసుకున్న రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడాన్ని అభినందిస్తూ ఉన్నాను. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి మీద ఆయన గవాయా ఇంకొకళ్ళ ఇంకొకళ్ళ ఉన్నారు. న్యాయ వ్యవస్థకు, ఈ దేశ న్యాయ వ్యవస్థకు అధిపతి. ఆయన మీద దాడి చేయటం అంటే ఎంత బ్యాక్గ్రౌండ్ ఉండాలి, ఎంత వెనుక వెనుక పట్టు వెనుక భాగంలో ఎంత బలమైనటువంటి శక్తులు ఆయనకి అండగా ఉండుండాలి. దీన్ని మనం ప్రతి ఒక్కరు కూడా మాట్లాడుతూ చెప్పారు. ఇది దుర్మార్గమైనటువంటి విషయం అని చెప్పడంలో ఏ విధమైనటువంటి సందేహం లేదు. రా దేశ హోంమంత్రిగా ఆపరేషన్ కగారు పేరుతోటి అడవుల్లో జల్లెడ పడతా ఉన్నామని కనీసం మానవత్వం కూడా లేకుండా పట్టుకుని పిట్టలను కాల్చినట్టు కాల్చేస్తూ ఉన్నారు అక్కడ. కానీ ఇక్కడ సుప్రీంకోర్టులో తిష్ట వేసినటువంటి ఈ రౌడీ మూకలు, మరి వీళ్ళు టెర్రరిస్టులు కాదా? టెర్రరిస్టుల కంటే కూడా ప్రమాదం. నువ్వు చెప్పేటటువంటి టెర్రరిస్టు జనసంచారానికి దూరంగా అడవుల్లో ఉంటే, ఇక్కడ జనసంచారానికి మధ్యన, న్యాయ వ్యవస్థకు మధ్యన, తీర్పులు ఇచ్చేటటువంటి దానికి మధ్యన వీళ్ళు ఉన్నారు అనేది జగమెరిగిన సత్యం కదా. మరి ఎవరు టెర్రరిస్టు? దీనికి నీ బాధ్యత లేదా? హోంమంత్రి బాధ్యత వహించాల్సినటువంటి అవసరం ఉంది. అంతేకాదు, ఆయన మీద కేసు కట్టండి, ఎఫ్ఐఆర్ చేయరండి. ఏదో జడ్జి గారు, చీఫ్ జస్టిస్ గారు పార్వీలో వదిలేయమంటే వదిలేస్తారా? పోలీసు వాళ్ళు ఇట్లాగే చేస్తున్నారా? పోలీస్ వ్యవస్థ ఇదే విధంగా చేస్తున్నదా? ఖచ్చితంగా దీని మీద ఎఫ్ఐఆర్ చేయకపోతే అది ఈ వ్యవస్థ యొక్క లో లోపం తప్పితే మరేమీ కాదు అనేది ఈ సందర్భంలో నేను మీ ఈ సందర్భంలో తెలియ.